ప్రియ సహోదరి సహోదరులు, జీవితంలో గొప్ప నాయకులుగాను, 10 మందిని నడిపించేవారిగాను, 10 మందికి మోడల్గాను ఉండాలని ఆశపడుతున్నారా? కష్టపడడం నేర్చుకోండి, ప్రయాసపడడం నేర్చుకోండి, పోరాడడం నేర్చుకోండి, ఇచ్చిన పనిని పూర్ణ మనసుతో చేయడం నేర్చుకోండి. ఒక విషయం చెప్పాలని ఆశపడుతున్నాను. టెక్సస్లో సముద్ర ఒడ్డున ఒక గోడ ఉంది. దాని పేరు ఏమిటంటే గాల్వెస్టన్ సీ వాల్ అని పిలుస్తారు. ఆ గాల్వెస్టన్ సీ వాల్ నిర్మించింది ఎవరయ్యా అంటే ఒక గొప్ప ఇంజనీర్. అతని పేరు జార్జ్ డబ్ల్యూ బోష్కే. జార్జ్ డబ్ల్యూ బోష్కే అనేటటువంటి వ్యక్తి ఆ సీ వాల్ని, అంటే కెరటాలు వచ్చి అమాంతంగా ఆ గట్టును కొట్టినప్పుడు ఆ గట్టు కొట్టుకుపోకుండా ఒక అద్భుతమైన గోడ నిర్మించి ప్రజలకు క్షేమాన్ని కలిగించాలి అని చెప్పి తాను ఇంజనీర్గా దాన్ని నిర్మించాడు ఒక కాంట్రాక్టర్ కింద. అతడు మరొక చోట ఒక వంతెన నిర్మించడానికి వెళ్ళినప్పుడు, ఆరగన్ అనేటువంటి ప్రాంతంలో వంతెన నిర్మిస్తున్నప్పుడు టెలిగ్రామ్ వచ్చింది. ఏమిటి టెలిగ్రామ్ అంటే, జార్జ్, ఘోరం జరిగిపోయింది. ఏం జరిగింది? నువ్వు నిర్మించిన ఆ గాల్వెస్టన్ సీ వాల్ కుప్పకూలిపోయింది. ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఎన్నో వేల మంది ప్రయాసపడి నిర్మించిన వాల్ కుప్పకూలిపోయింది. ఆ మాట విన్నప్పుడు జార్జ్ నెమ్మదిగా తాను వంతెన కట్టడానికి వెళ్తున్నాడు కదా, ఆ పని మీదే ముందుకెళ్తుంటే, జార్జ్ అర్థమవుతుందా, నువ్వు నిర్మించిన గాల్వెస్టన్ సీ వాల్ కూలిపోయింది, ఆ గోడ కూలిపోయింది. అప్పుడు ఈ జార్జ్ అతను చూసి, నేను నిర్మించిన ఆ సముద్రపు గోడ కూలిపోయిందా? అవును జార్జ్, టెలిగ్రామ్ వచ్చింది. అతను అంటున్నాడు, కూలిపోదు, కూలిపోయే ఛాన్స్ లేనే లేదు. ఎందుకని? పూర్ణ మనస్సుతో నా మనస్సు పెట్టి ప్రయాసతో ఆ వాల్ కట్టాను, కూలిపోయే ఛాన్స్ లేదు. అది నిలబడ్డానికి కట్టారే తప్ప కూలిపోవడానికి కానే కాదు. కాదు జార్జ్, టెలిగ్రామ్ వచ్చింది జార్జ్, కూలిపోయినట్టుగా కూలిపోయే ఛాన్స్ లేదు. ఎందుకని? నాకు తెలుసు ఏ రీతిగా దాన్ని నేను కట్టాను, ఎంత ప్రయాసపడి కట్టాను, ఎంత పూర్ణ మనస్సుతో కట్టాను, కూలిపోయే ఛాన్స్ లేదు. విచిత్రం ఏమిటయా అంటే, ఆ రోజు కూలిపోయింది గాల్వెస్టన్ సీ వాల్ కాదండి, మరొక చోట మరొక వాల్ కూలిపోయింది. ఆ టెలిగ్రామ్ కాస్త జార్జ్కి వచ్చింది. కానీ జార్జ్ కదల్చబడలా. కారణం తెలుసా? కలవరపడలా. కారణం తెలుసా? విశ్వాసం. బైబిల్ సెలవిస్తుంది, విశ్వసించువాడు కలవర పడడు. దేని మీద విశ్వాసం? తన పని మీద విశ్వాసం. తను చేసిన పని మీద తనకు నమ్మకం. ఎందుకని? తనకు తెలుసు, పూర్ణ మనస్సుతో పూర్ణ శక్తితో నిన్న పని చేశాను. కాలేబుకు తెలుసు, 45 సంవత్సరాల క్రితము పూర్ణ మనసుతో ప్రయాసతో ప్రయాణము చేసి తన చేతికి ఇవ్వబడిన పనిని కడముట్టించాడు.